Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 956 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ సంబరపడిపోతూ, ఇప్పటి వరకు జిప్రీ ఒక్కటే ఈ బస్తీ వదిలి వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ ఆమెతో పాటు ఇక్కడ ఉన్న వారంతా కూడా వెళ్ళాల్సిన పరిస్థితి నెలకొనింది. ఇక నిర్ణయం మీదే అని నవ్వుతూ ఉంటాడు. ఇంతలో జిప్రీ, సాయి దయచేసి సహాయం చేయండి, నా బస్తీలోని వారంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. సాయి, నిజంగా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా కూడా నేనున్నాను అంటూ మీరు సహాయం చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఇప్పుడు గృహం లేక తిండి తిప్పలకి ఇబ్బంది పడుతూ బయటకు వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంటుంది. మేమంతా మీ మీదనే ఆధారపడ్డాము, దయచేసి సహాయం చేయండి సాయి అని బాధగా అడగ్గా వెంటనే సాయి, నేను నీకు ముందే చెప్పాను కదా జిప్రీ, నేను ఇప్పుడు ఎటువంటి విధంగానూ సహాయం చేయలేను, కేవలం ఇప్పుడు నీవు మాత్రమే వీరికి సహాయం చేయగలవు అనగా వెంటనే జిప్రీ, నేనెలా సహాయం చేయగలను సాయి, నాకంతా గందరగోళంగా ఉంది. నేను ఒక పేద మహిళని, నాకంటూ ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి ఇప్పుడు తిండి లేదు. అటువంటి నేను ఇంతమందికి ఏ విధంగా సహాయం చేయగలుగుతాను? నాకైతే ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, చూడు, నీవు నిజంగా వీరికి సహాయం చేయాలని అభిప్రాయపడినట్టయితే భగవంతుడు తప్పకుండా నీకు మార్గం చూపిస్తాడు జిప్రీ అనగా వెంటనే జిప్రీ సాయి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక అయోమయంగా అలా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నానాసాహెబ్ గారు గ్రామస్తులతో పాటు అక్కడికి చేరుకుంటారు. వెంటనే రిహానా చాలా సంతోషంగా, జిప్రీ నీ కల నెరవేరింది, మనం తయారు చేస్తున్న దుప్పట్లు ఇప్పుడు నీకు ఉపయోగపడుతున్నాయి, అంతా సర్దుకుంది, మనం ఇప్పుడు అనుకున్నది అనుకున్న విధంగా మన యొక్క కోరిక నెరవేరింది అనగా ఆమెకి ఏమీ అర్థం కాదు. వెంటనే నానాసాహెబ్ గారు, చూడు సాయి నాకు ఒక పని అప్పగించారు జిప్రీ, నేను ఆ పనిని పూర్తి చేసేసాను అనగా వెంటనే ఆమె ఏమిటది అని అడుగుతుంది. ఒక రోజున సాయి ద్వారకామాయి మెట్ల మీద కూర్చొని అలా గింజల్ని బయటికి విసిరేస్తూ ఉంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు కూడా అలా నవ్వుతూ కూర్చొని ఉండగా సాయి, నీవు నాకు ఒక సహాయం చేయాలి అని అడగ్గా వెంటనే అతను, చెప్పండి సాయి ఏమిటది అని అడుగుతారు. నేను రిహానా వారి ఇంటి దగ్గర నుంచి ఒక దుప్పటి తీసుకువచ్చి నీకు ఇస్తాను నానా, నీవు దాన్ని కాంచీ దగ్గరికి తీసుకొని వెళ్ళి అతనికి చూపించాల్సి ఉంటుంది, అతనితో మాట్లాడు అనగా వెంటనే అతను అలాగే సాయి అని అంటారు. సాయి చెప్పిన విధంగానే అతను ఆ దుప్పటి తీసుకొని ఆ వ్యక్తి దగ్గరికి చేరుకొని, సాయి పంపించారు నన్ను అనగా వెంటనే అతను, క్షమించు, అసలు ఆ పేరు వినడమే మొదటిసారి, నేను త్వరగా బయటికి వెళ్ళాలి, నాకు చాలా ముఖ్యమైన పని ఉంది అనగా ఇంతలో నానాసాహెబ్ గారు, ఏమిటది, ఒకసారి దయచేసి నేను చెప్పేది విను, నువ్వు వెళ్ళబోయే ముందు నేను సాయి పంపించారు కాబట్టి ఇక్కడికి వచ్చాను, ఇదిగో ఇది నీకోసమే పంపించారు సాయి ప్రత్యేకంగా, ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండి తీరుతుంది అనగా వెంటనే అతను, నేను చెప్తున్నాను కదా, నా సమయం వృధా చేయవద్దు, నేను ఒక్క దుప్పటిని ఏం చేసుకోగలను, నాకు ఇప్పుడు 200 దుప్పట్లు కావాలి, ఎలా ఏర్పాటు చేయాలనేది అర్థం కాక గందరగోళంలో ఉన్నాను, ఇప్పుడు నా దగ్గర కనీసం సరైన సమయానికి పని వాళ్ళు కూడా లేరు, నేను నాసిక్ వెళ్ళి నేను అక్కడ ఉన్న మనుషులతో మాట్లాడి వీలైనంత త్వరగా 200 దుప్పట్లు తయారీని నేను ఎలాగోలా సమకూర్చేలాగా అక్కడ వారితో వ్యాపార ఒప్పందం కుదుర్చుకోవాలి. ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళాలి ఏమిటి అనేది కూడా తెలియడం లేదు. ఉన్నపలంగా 200 దుప్పట్లు తయారు చేసి ఎవరిస్తారు? నాకు కేవలం కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది, అందుకే నేను ఇంత హడావిడి పడుతున్నాను. దయచేసి ఇప్పుడు నేను ఇచ్చిన సమయానికి వారికి దుప్పట్లు అందజేయలేకపోయినట్టయితే నా యొక్క పరువు పోతుంది. కాబట్టి నేను వీలైనంత త్వరగా వెళ్ళాలి. నా యొక్క వ్యాపారానికి నేను గండిపడకుండా నేను ఎవరో ఒకరితో మాట్లాడి ఈ యొక్క దుప్పట్లని నేను తయారు చేయించాలి అని అలా చెప్పగా వెంటనే నానాసాహెబ్ గారు, అంటే సాయి నన్ను ఇక్కడికి పంపడానికి గల కారణం ఇదనమాట అని మనసులో అనుకుని, చూడండి కాంచి, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, కేవలం ఈ యొక్క దుప్పటిని చూసి మీరు దీన్ని మాత్రమే నేను తీసుకువచ్చాను అనుకుంటున్నారు. ఇటువంటివి 200 దుప్పట్లు సిద్ధంగా ఉన్నాయి. మీరు వాటిని తీసుకోవడానికి ఇష్టపడినట్టయితే నేనే వీలైనంత త్వరగా వాటిని తీసుకువచ్చి మీకే అందజేస్తాను అని అంటారు. అలా జరిగిన సంఘటనని ఆమెకి వివరించి, నీకు తెలుసా, ఇప్పుడు ఆ 200 దుప్పట్లు అమ్ముడుపోయి రిహానా గారికి ఆ డబ్బు చేతికి అందింది, ఇకపోతే నీకు అందవలసిన డబ్బు ఇదిగో అని చెప్పి ఆమెకి ఒక సంచి అలా చూపిస్తూ, ఇప్పటి నుంచి నీవు ప్రశాంతంగా ఉండవచ్చు, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నీకు అందవలసిన డబ్బు కూడా నీ చేతికి వచ్చేసాయి అనగా వెంటనే అలా రిహానా, నిజంగానే నీవు గట్టి పట్టుదలతో ఈ పనిని పూర్తి చేసేసావు, అన్ని దుప్పట్లు అమ్ముడు పోయాయి, ఇక ఏం కావాలి చెప్పు, ఇప్పుడు ఉన్న డబ్బుతో మనం ప్రశాంతంగా చాలా రోజులు బ్రతకవచ్చు, మరొక అవకాశం లభించే వరకు మనం కంగారు పడకుండా ఉండవచ్చు. జిప్రి, నీవు ఎంత పట్టుదలతో చేశావో, రాత్రి పగలు నిద్ర లేకుండా చేశావో నేను స్వయంగా నా కళ్ళతో చూశాను, నీ యొక్క కోరిక నెరవేరింది అని అలా ఆమెకి ఆ డబ్బులు తీసుకోమని చెప్పి చెబుతారు.
వెంటనే జిప్రి, సాయి అంటే మీ మాటలకి ఇది కదా అర్థం, ఇదంతా మీరే చేశారు కదా అనగా వెంటనే సాయి, చూడు జిప్రి, ఇందులో నేను చేసిందేమీ లేదు, కేవలం ఇదంతా నీ కష్టఫలం, కేవలం నేను నీకు మాట సాయం చేశాను, నీకు రిహానా పని ఇప్పించింది, మీ ఇద్దరూ కష్టం చేశారు కాబట్టి మీకు ఇప్పుడు ప్రతిఫలం లభించింది, మీ ఇద్దరు కష్టంతో ఈ యొక్క డబ్బుని సంపాదించుకున్నారు అని చెప్పి సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా నానాసాహెబ్ గారు, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, తీసుకో ఈ డబ్బుని అని అంటారు. వెంటనే జిప్రీకి, నిజంగా నీవు మీ బస్తీలోని వారిని కాపాడుకోవాలనుకుంటే నీకు ఆ భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తారు అని చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే ఆ డబ్బుని నానాసాహెబ్ చందోర్కర్ గారు, నాకు ఇప్పుడు ప్రస్తుతం వీటి అవసరం లేదు, దయచేసి మీరు ఆ ఆఫీసర్ గారితో మాట్లాడి ఈ డబ్బుని వారికి చెల్లించి నా బస్తీలోని వారందరికీ ఇళ్ళని కలగజేయండి అనగా వెంటనే అలా నానాసాహెబ్ గారికి విషయం అర్థం కాక ఏమిటి అని అడుగుతారు. ఆమె జరిగిన సంఘటన మొత్తం వివరించి, వీళ్ళు ఇప్పుడు పన్ను కడితేనే ఇక్కడ ఉండడానికి అర్హత అంటున్నారు, కాబట్టి దయచేసి ఇటు పరిస్థితుల్లో మీరు మాత్రమే మాకు సహాయం చేయగలరు, మీరు ఏదో ఒక విధంగా మాకు సహాయం చేయండి, నాకు ఇప్పుడు ఈ డబ్బు కంటే ముఖ్యమైనది నా బస్తీలోని వారు సంతోషంగా నాతో పాటు ఉండడం అనగా వెంటనే నానాసాహెబ్ గారు, చూడు, నీవు ఇంత మంచి మనసుతో ఇంత కష్టపడి సంపాదించిన డబ్బును మొత్తం వారి కోసం ఇవ్వాలనుకుంటున్నావు, ఇది ఒకసారి ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం, ఇది నీవు మరలా అప్పు తీర్చడానికి కొన్ని రోజుల సమయం పట్టవచ్చు, ఇప్పటికే నీవు చాలామంది వద్ద అప్పుని తీసుకొని ఉన్నావు, ఒకసారి ఆలోచించు అని అంటారు. వెంటనే ఆమె, నేను ఏదో ఒక విధంగా ఆ డబ్బుని తిరిగి చెల్లిస్తాను, కాయ కష్టం చేసైనా, కానీ నా బస్తీలోని వారు గృహం లేకుండా ఉండడం నాకు ఇష్టం లేదు, దయచేసి ఈ సహాయం చేయండి అని అంటారు. ఇంతలో బస్తీలోని వారంతా, జిప్రీ చాలు, నీవు మా కోసం చేయాలనుకుంటుంది చాలా పెద్దది, ఎందుకంటే మేము నిన్ను అన్యాయం చేసే విధంగా ఇక్కడి నుంచి బయటికి పంపించాలనుకున్నాము, కానీ నీవు మాత్రం రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడిన సొమ్ము మొత్తం మా కోసం దారపోయాలనుకుంటున్నావు, వద్దు, ఇంతటి త్యాగం చేయవద్దు అనగా వెంటనే జిప్రి, మరేం పర్వాలేదు, మీరంతా నా బస్తీలోని వారు అని చెప్పి అలా మాట్లాడుతూ, మీకోసం నేను ఈ మాత్రం కూడా చేయలేనా, గత కొద్ది సంవత్సరాలుగా మీరు నాకు ఎంతో సహాయం చేశారు, నా తల్లి నేను ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఎంతగానో మమ్మల్ని ప్రోత్సహించారు, అటువంటి మీరు ఇప్పుడు ఇబ్బంది పడితే నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పి ఇప్పుడు బాయిజమ్మ మిగతా వారికి నేను డబ్బు ఇవ్వాలి. వారి అందరికీ ఏదో ఒక విధంగా నేను మరలా సంపాదించి డబ్బుని అందజేస్తాను. ఇప్పుడు కేవలం ఇది ఒక్కటి మాత్రమే మార్గం ఉంది మనం ఈ బస్తీలో నివాసం ఉండడానికి అని చెప్పి అలా ఆమె మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో నానాసాహెబ్ గారు, చూడు, నీ మాటలు విన్న తర్వాత నాకు నిజంగానే చాలా బాధ కలుగుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, నేను ఈ డబ్బుని తీసుకువచ్చాను, వాటిని నీకు ఇవ్వడం నా బాధ్యత. ఇదిగో ఇవి నీవే తీసుకో. ఆ తర్వాత నీవు ఎటువంటి నిర్ణయం తీసుకుంటావో అది నీ ఇష్టం. వారితో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అక్కడికి వచ్చిన ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళని ఒప్పిస్తారు. కొద్ది రోజుల సమయం కావాలని చెప్పి వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వెంటనే వాళ్ళు హా అలాగే అని చెప్పి వాళ్ళు సమయం ఇవ్వడానికి సిద్ధపడతారు. మీకు మేము 6 నెలల సమయం ఇస్తున్నాము, ఈ 6 నెలల్లో మీరు కట్టవలసిన పన్నుని కడితే సరిపోతుంది అని అంటారు. వెంటనే అక్కడ ఉన్న బస్తీలోని వారంతా, జిప్రి పద, నీవు నీ ఇంట్లోనికి వెళ్ళవచ్చు పద అని అలా తీసుకొని వెళ్ళబోతారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఆగండి, అసలు మీరు మీ గురించి ఏం అభిప్రాయపడుతున్నారు? ఆమె ఇప్పుడు మీకోసం ఏదో త్యాగం చేసిందని ఆమెను మరలా తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకోవాలనుకుంటున్నారు అని అలా మాట్లాడుతూ ఆమెకి ఈ బస్తీలో ఉండడానికి అర్హత లేదు అనగా వెంటనే బస్తీలోని వారంతా, సర్కార్జీ మేము మీకు ఇప్పటి వరకు మర్యాద ఇచ్చాము, కానీ ఇక మీదట ఇవ్వబోము. మేము ఉంటే జిప్రీ కూడా ఇక్కడే ఉండాలి, జిప్రీ ఉంటే మేము ఇక్కడే ఉండాలి. ఎప్పటికీ మేము మాకు సహాయం చేస్తున్న జిప్రీతో ఇక్కడే సంతోషంగా ఉండాలని అభిప్రాయపడుతున్నాము అని మాట్లాడగా వెంటనే కులకర్ణి సర్కార్, చాలు, మీరు ఇప్పటిదాకా చేసిన ఘనకార్యం చాలు. ఇక నేను చెప్పదలిచింది ఒకటే, మీకు వస్తున్న రేషన్ అందనీయకుండా చేస్తాను నేను తలుచుకుంటే. నేను ఈ గ్రామానికి అధిపతిని, గుర్తుపెట్టుకోండి అని అంటారు. వెంటనే సాయి, చూడండి కులకర్ణి సర్కార్జీ, మీరు ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. భగవంతుడు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. మీరు ఇంతకుముందు జిప్రీని ఇక్కడి నుంచి బయటికి పంపివేయాలనుకున్నారు. జిప్రీకి కావాల్సినవి అన్నిటినీ ఇప్పుడు ఆ భగవంతుడే స్వయంగా అందజేశాడు. అలాగే ప్రజలను కూడా దగ్గర చేశాడు. ఇంతకు మించి ఏం కావాలి? వీలైతే అందరికీ సహాయం చేయడం మంచిది. వీళ్ళు ఈ గ్రామంలోని ప్రజలందరి వద్ద పొలాల్లో పని చేయడానికి వస్తూ ఉంటారు. వీళ్ళు పని చేస్తేనే అందరికీ మంచి జరుగుతుంది. వీళ్ళకి ఈ రోజున మీరు పని ఇవ్వకపోయినా కూడా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతారు. ఈ షిరిడి గ్రామం అభివృద్ధికి వీళ్ళ అందరి దోహదపడడం కూడా చాలా అవసరం. మీ పొలాల్లో కూడా పనిచేయడానికి ఈ మనుషులు కావాలి, ఒకసారి ఆలోచించండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో ఉన్నపలంగా ఈ బైరాగి ప్లేటు ఫిరాయించేశాడు. నేను ఇప్పుడు వెనకడుగు వేస్తే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచిది అని. చూడండి, మీరు ఏదో అభిప్రాయపడుతున్నట్టున్నారు. నేను ఈ గ్రామానికి అధిపతిని మాత్రమే కాదు, నా దగ్గర మరో 2 గ్రామాలు నా చేతిలో ఉన్నాయి. మొత్తం 3 గ్రామాల ప్రజల్ని నేను చూసుకోగలుగుతాను. ఈ గ్రామంలోని వారు నాకు పనికి వచ్చినా రాకపోయినా ఇంకా మిగతా వారు కూడా నా కింద పని చేయడానికి వస్తారు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. నేను అనుకున్నది సాధించగలుగుతాను. నాకు వీరి అవసరం అంటూ ఏమీ లేదు. నేను ఆంగ్లేజీ ప్రభుత్వం కింద పనిచేస్తున్నాను. నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను అని చెప్పి అతను గర్వంగా పొగరుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ వారంతా కులకర్ణి సర్కార్ యొక్క విషయం తెలిసి కూడా మనం ఇతని గురించి ఇందాక జిప్రీతో అలా అనడం సరి అయినది కాదు అని అలా అభిప్రాయపడుతూ ఉంటారు. ఉన్నవారంతా ఆందోళనగా మాట్లాడుతూ ఉండగా కులకర్ణి సర్కార్ వారి మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే అక్కడ ఉన్న ప్రజలు, సాయి ఇప్పుడు ఏం చేయాలి? కులకర్ణి సర్కార్ గారు మా జీవన విధానం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఇప్పుడు ప్రస్తుతం మీ వలన ఈ ఇక్కడ ఉండడానికి నివాసం అయితే లభించింది. కానీ మేము భోజనం చేయాలన్నా, మా కుటుంబాలని ఆకలితో ఉండనీయకుండా కడుపు నింపుకోవాలన్నా కూడా మాకు పని అవసరం కదా అనగా వెంటనే సాయి, మీకు నా మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నట్టయితే ఆందోళన పడవద్దు. సరైన సమయానికి తప్పకుండా భగవంతుడు మీకు సహాయం చేస్తాడు. మీరు జాగ్రత్తగా ఆ యొక్క పనిని వినియోగించుకున్నట్టయితే మీకు డబ్బు చేతికి అందుతుంది. ప్రతిరోజు మీరు భోజనం చేయడానికి అర్హత పొందిన వారు అవుతారు అనగా వెంటనే ఆశా గారు, సాయి మాకు మీ మీద పూర్తి విశ్వాసం కలిగింది. కానీ కులకర్ణి సర్కార్ గారు ఎప్పుడు ఏ విధంగా ఇబ్బంది పెడతారో అని మాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది. మేము అతని దగ్గర నుంచి ఎలా రక్షణ పొందగలగాలి, ఏం చేయాలి? జిప్రీని అతను మేము ఇక్కడి నుంచి పంపకపోతే మమ్మల్ని ఇబ్బంది పెడతాడని మేము జిప్రీతో అలా ప్రవర్తించాము, అంతేగాని జిప్రీ అంటే ఇష్టం లేక కాదు అనగా వెంటనే సాయి, చూడండి, ఈరోజు జిప్రీ విషయంలో జరిగింది, రేపటి రోజున మీ విషయంలో జరగవచ్చు, ఇప్పుడే మీ అందరి విషయంలో జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే కలిసికట్టుగా ఉండడం అలవాటు చేసుకోండి. ఒకరికి భయపడి మీరు ఇలా ఒకరిని ఒంటరి వారిని చేసినట్టయితే తప్పకుండా మీరు ఇబ్బందులు అలాగే బాధలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి జీవితంలో వచ్చి తీరుతాయి. కాబట్టి ఇక మీదటైనా మీరు అంతా కలిసికట్టుగా ఉండండి. అందరూ ఒక మాట మీద ఉండే ప్రయత్నం చేయండి. ఆ భగవంతుడు తప్పకుండా మీకు సహాయం చేసి తీరుతారు. మీ అందరికీ మేలు జరుగుతుంది అని చెప్పి సాయి అలా మాట్లాడుతూ ఉంటారు.
ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.